లక్షలాది రూపాయల వ్యయంతో ప్రజలకు రవాణా సౌకర్యం కల్పించడానికి నిర్మించిన ఆర్టీసీ కాంప్లెక్స్ ఈ రోజు ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడకుండా నిరుపయోగంగా పడి ఉంది. దీంతో ఆర్టీసీ కాంప్లెక్స్ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. సాధువులకు, యాచకులకు నిలయంగా మారింది. లక్షలు వెచ్చించి నిర్మించిన ఈ ఆర్టీసీ కాంప్లెక్స్ ఏ మారుమూల ప్రాంతంలోనూ లేదు. సాక్షాత్తు మన రాష్ట్ర రాజధాని అయిన విశాఖపట్నం మహానగరానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న పెందుర్తి ప్రాంతంలోనే ఉంది.
బాబు అండి, ఈ పెందుర్తిలో ఆర్టీసీ కాంప్లెక్స్ ఉందని మేము చాలా సంతోషించాం. కానీ కొన్నాళ్ళుగా ఇక్కడ ఈ చేపల వ్యాపారం, బస్సులు ఆగక ఈ చేపల వ్యాపారం, ఈ సాధువులు రాత్రులు అయితే అసభ్యమైన కార్యక్రమాలు జరుగుతూ చాలా తీవ్రం చేస్తున్నారు. దయచేసి బస్సుల్ని ఇక్కడ ఆపి మా పెందుర్తి గ్రామానికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
కారణం ఏంటి?
కారణం ఏంటంటే ఇక్కడ
తీయండి.
బస్సులు బస్సులు వచ్చేవి ఐదు నిమిషాలు కూడా ఉండేవి కాబట్టి జమ్మున పెందుర్తి సెంటర్కి వెళ్ళిపోయేవి.
ఉమ్.
ఇక్కడ ఒక ఒక ఆఫీసర్ తీసి బస్సులు ఆగి కంటిన్యూ ఇక్కడ ఒక కాంప్లెక్స్ లాగా కాంప్లెక్స్ అని బోర్డు కూడా పెట్టారు. ఈ బస్సులు ఆపండి కారణం మనుషులు రావాలని కాదు చెప్పారు.
అంటే కా- బస్సు రాకపోవడానికి కారణం ఏంటి?
కానీ అదే లేదండి, మనుషులు వస్తున్నారు. అక్కడ beat constables bus stop complex ఉందని చెప్తున్నా ఈ ప్రయాణికులు ఇక్కడ బస్సు ఆగట్లేదని చెప్పి వెళ్ళిపోతున్నారు. ప్రయాణికులు వాళ్ళంతా వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా చేపలు అమ్మడం, నెక్స్ట్ ఈ ఆటోలు పెట్టుకోవడం, ఇది పార్కింగ్ ప్లేస్ అయిపోయింది. దయచేసి సహకరించండి. మా కాంప్లెక్స్ మాకు తెరిపించి మా పెందుర్తి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
పదిహేను సంవత్సరాల కిందట రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ కాంప్లెక్స్ నిర్మాణాలు ఒకేసారి జరిగాయి. దీనిలో భాగంగా పెందుర్తి ప్రాంతంలో కూడా యాభై లక్షల రూపాయల వ్యయంతో పెందుర్తి మెయిన్ రోడ్ కూడల్లో ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ నిర్మాణాన్ని చేపట్టారు. కాంప్లెక్స్ నిర్మించడం తప్ప బస్సులు మాత్రం ఈ కాంప్లెక్స్లో ఆగటం లేదు. దీంతో ప్రయాణికులు అందరూ ఈ కాంప్లెక్స్ కు రావడం మానేసి పెందుర్తి మెయిన్ రోడ్లో బస్సు ఆగితే ప్రయాణం చేయడం అలవాటైంది. లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్మించిన ఈ కాంప్లెక్స్ ను ప్రస్తుతం చేపల మార్కెట్, వ్యాపారస్తులకు స్టోరేజీ గదిగా, సాధువులకు, యాచకులకు నిలయంగా మారింది. ఈ సందర్భంగా పెందుర్తి ప్రాంతానికి చెందిన ఎస్కే బాబు, బీసెట్టి లక్ష్మణరావులు మాట్లాడుతూ పెందుర్తి ప్రాంతంలో నిర్మించిన ఆర్టీసీ కాంప్లెక్స్ ను ప్రజలకు ఉపయోగపడేలా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నారు.
పెందుర్తి ఇరవై లక్షల రూపాయలతో కట్టిన ఆర్టీసీ కాంప్లెక్స్ ఈ రకంగా నిరుపయోగంగా ఉంది. బస్సులు ఆగకపోవడం వల్ల ప్రజలు వచ్చినా సరే బస్సులు ఆగకపోవడం వల్ల ప్రజలు ఇక్కడ రావట్లేదు. అందుచేత ఇది నిరుపయోగంగా ఉండడం వల్ల రకరకాలుగా ఈ ఆటో స్టాండ్లనే, చేపల మార్కెట్లనే ఇలాగ ఈ రకంగా యూజ్ చేస్తున్నారు. దీన్ని ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడే దీన్ని ఈ రకంగా కమర్షియల్గా దీన్ని కమర్షియల్గా తయారైంది.
అంటే ఆర్టీసీ కాంప్లెక్స్లో ఉన్న బస్సులు ఆపడానికి కారణం ఏంటి చెప్పండి.
ఆర్టీసీ కాంప్లెక్స్లో బస్సులు ఆపుకోవడానికంటే జనాలు జనాలు లేరనేసి జనాలు లేరనేసి ఆర్టీసీ వాళ్ళు చెప్తున్నారు, బస్సులు ఆగలేదనేసి పబ్లిక్ చెప్తున్నారు.
ఉమ్.
అందుకు కారణంగా మీరు మీరు బస్సులు ఆపినట్టు అయితే మటుకు డెఫినెట్గా బస్ స్టాప్ అని చెప్పేసి ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడే ఇది దీనికి అలవాటు పడతారు. అందుచేత ఈ కాంప్లెక్స్కి న్యాయం చేస్తారని చెప్పేసి ఈ పెందుర్తికి మళ్ళీ పూర్వవైపు తీసుకొస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ ఈ కాంప్లెక్స్ మార్కెట్, చేపల మార్కెట్ సాధులకి గంజాయిలుగా గంజాయి తాగడం, మందు తాగడం రకరకాలుగా అలవాట్లకి అలవాటైపోయి మా బానిసగా ఉంది. అందుచేత దీని మీద అధికారులు చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.